ప్రపంచంలో ఇన్ని దేశాలు ఉండగా దేవతలు ఒక భారతదేశాన్నే ఎందుకు ఎంచుకున్నారని మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? ఎక్కువ శాతం దేవతల అవతారాలు, శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు అన్నీ కూడా మన భారతదేశంలోనే కనిపిస్తాయి. చాలామంది వీటిని పురాణ కథలని అనుకుంటారు. కానీ కాస్త లోతుగా వెళ్తే ఈ చరిత్రకు ఉన్న సైంటిఫిక్ లాజిక్స్ కనిపిస్తాయి. వాటి గురించి తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశం జస్ట్ ఒక ల్యాండ్ మాత్రమే కాదు, ఇది ఒక ఫ్రీక్వెన్సీ. భారతదేశంలోని ఋషులు తమ కోసం కాకుండా ఈ ప్రపంచం కోసం మెడిటేషన్ చేసేవారు. సింపుల్గా చెప్పాలంటే, సైంటిస్టులు ఎలా అయితే గ్రహాంతరవాసుల కోసం రేడియో సిగ్నల్స్ని స్పేస్లోకి పంపిస్తున్నారో, అలానే ఈ విశ్వంలో ఉన్న శక్తిని భూమి మీదకి తీసుకురావడానికి ఋషులు మెడిటేషన్ ద్వారా సిగ్నల్స్ని పంపించేవారు. పురాతన దేవాలయాలు కేవలం రాళ్లతో కట్టిన బిల్డింగ్స్ కాదు, అవి ఈ విశ్వంలో ఉన్న శక్తిని భూమి మీదకి తీసుకురావడానికి ఉపయోగపడే రీసెర్చ్ సెంటర్స్ లాంటివి. ఇక్కడ పఠించే ప్రతి మంత్రం ఒక ఫ్రీక్వెన్సీ ప్యాటర్న్. ఇక్కడ చేసే ప్రతి యజ్ఞం ఒక కాస్మిక్ బ్రాడ్కాస్ట్. భూమి మీద నుంచి వెళ్ళే ఈ సిగ్నల్స్ వల్లనే విశ్వంలో ఉన్న శక్తి మానవ రూపంలో ఒక శక్తిలాగా అవతరిస్తుంది. అవతారం అంటే సూపర్ హీరో కాదు, ఇది ఒక కాస్మిక్ ఇంటెలిజెన్స్. అవసరం ఉన్నప్పుడు ధర్మాన్ని కాపాడడానికి దిగే ఒక రూపం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడైతే ధర్మం తగ్గిపోయి అధర్మం పెరిగిపోతుందో అప్పుడు దుష్టులను శిక్షించడానికి, ధర్మాన్ని తిరిగి స్థాపించడానికి నేనే తిరిగి అవతరిస్తూ ఉంటాను అని శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్తాడు. నిజానికి దేవతల అవతారాలన్నీ భారతదేశంలో మాత్రమే పుట్టాయి అని కాకుండా భారతదేశంలో మాత్రమే ఇంకా మిగిలిన్నాయి అని చెప్పడం కరెక్ట్. భారతదేశం అంటే ఈరోజు మనం చూస్తున్న మ్యాప్ కాదు, అఖండ భారత్ అని చూపించే మ్యాప్ కూడా కాదు. అసలు ఈ ప్రపంచంలో ఉన్న మతాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయని ఎప్పుడైనా ఆలోచించారా? బౌద్ధ మతం, జైన మతం, సిక్కిజం, క్రైస్తవ మతం, ఇస్లాం మతం, యూద మతం, పార్సీ మతం, ఇలా అన్ని మతాలు కూడా ఒకే ప్రాంతం నుంచి వచ్చాయి. అదే ఇప్పుడు మనం పిలుచుకునే ఆసియా ఖండం. ఎందుకని ఈ ఆసియా ఖండంలోనే అన్ని మతాలు పుట్టాయి? ఒకప్పుడు ఈ ఆసియా ఖండం మొత్తం ఒకే జీవన విధానం ఉండేది. దాన్నే మనం ఇప్పుడు Sanatana Dharma అని పిలుస్తాం. ఇది ఒక మతం కాదు, ఒక జీవన విధానం. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు ఇవన్నీ ఈ ప్రదేశాన్ని ఆధ్యాత్మిక బేస్గా నిలబెట్టాయి. కాలక్రమేణా కొత్త తత్వాలు, కొత్త గురువులు పుట్టారు. బుద్ధుడు Sanatana Dharma నుండి ప్రేరణ పొంది బౌద్ధ మతాన్ని స్థాపించాడు. మహావీరుడు జైన మతాన్ని స్థాపించారు. మిడిల్ ఈస్ట్ ఇజ్రాయెల్లో యూద మతం, క్రైస్తవం, సౌదీలో ఇస్లాం, ఇరాన్లో పార్సీ మతం రూపుదిద్దుకున్నాయి. రాజకీయాలు, రాజ్యకాంక్ష ఈ విభజనలో ప్రధాన పాత్ర పోషించాయి. మౌర్యులు బౌద్ధ మతాన్ని రాజ్యమతంగా చేశారు. మొఘలులు ఇస్లాంని వ్యాప్తి చేశారు. రోమన్ల సామ్రాజ్యం క్రైస్తవాన్ని ప్రపంచ నలుమూలలా విస్తరించేలా చేసింది. ఒకప్పుడు ఒకే ధర్మంగా ఉన్న ప్రదేశం మెల్లగా మతాలుగా, రాజ్యాలుగా, చివరికి దేశాలుగా విడిపోయింది. ఈ ఆధిపత్య పోరులో Sanatana ధర్మాన్ని చాలా ప్రదేశాల్లో పూర్తిగా చెరిపేశారు. కానీ భారతదేశం మాత్రం తన మూల ధర్మాన్ని, సనాతనాన్ని పట్టుకుని నిలబడింది. ఎన్ని ఆక్రమణలు, ఎన్ని యుద్ధాలు వచ్చినా ఇక్కడ ప్రజలు వేదాలను, పురాణాలను, ఆధ్యాత్మికతను వదలలేదు.
అందుకే ఇప్పటికీ భారతదేశం కేవలం ఒక దేశం కాదు, ప్రపంచ ఆధ్యాత్మికతకు హృదయం, Sanatana Dharma యొక్క చివరి నిలయం.